ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
జగదేవ్పూర్ మండలం గొల్లపల్లి శివార్లో ఉన్న శ్రీ రామాంజనేయ పత్తి మిల్లు ప్రొపరేటర్లు జూలకంటి ప్రభాకర్, బుద్ధ బాల్ నారాయణ, గారపాటి వెంకటేశ్వర్లు, జూలకంటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రారంభ కార్యక్రమానికి ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి గజ్వెల్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ సముద్రాల హరినాథ్, డైరెక్టర్లు మహంకాళి శ్రీనివాస్, బూరుగుపల్లి కరుణాకర్, యాదయ్య, పాటిమీర శ్రీనివాస్ గౌడ్, వెల్దండ నరసింహారెడ్డి, నల్ల భానుప్రియ, ఉప్పాల శ్రీనివాస్, బెల్లా నర్సగౌడ్ హాజరై వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం హయాంలో గతంలో కంటే 8,110 రూపాయలు రెట్టింపు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు CCI CPO Durgaprasad, assistant CPO Sridhar, MC secretary John Wesley, superintendent Maipal, మాజీ ఎంపీటీసీ కేశమైన మహేందర్, గుబ్బా శ్రీనివాసరావు, బాగమ్మగారి గాల్రెడ్డి, అమర రాము, ఎండి పాషా, మచ్చ భిక్షపతి, రైతు లోలాకర్ రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కొట్టాను నేను కూడా. బాలు బాస్తుంది ఫోటో. ఇటుకు వచ్చి బాస్తుంది ఫోటో. నేను తీసాము.
అన్న, మీరు కొంచెం సైడ్ మీద ఉండండి, మీ బ్యాక్ సైడే వస్తుంది.
సేటు.
ఇగో బాల ఇట్లా.
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన మార్కెట్ డైరెక్టర్లకి, రైతు సోదరులకి అందరికీ విజ్ఞప్తిగా చేస్తున్నాం. రైతులు అందరికీ నమస్కరించి, కేంద్ర ప్రభుత్వం ధర ఈ సంవత్సరం 2025-26కి 8,110గా నిర్ణయించడం జరిగింది. రైతు సోదరులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, సీసీఐకి పత్తి తెచ్చి అమ్ముకోవాల్సిందిగా కోరుతున్నాం. రైతు మద్దతు ధర చాలా ఎక్కువగా ఉంది, ప్రైవేట్ ధర కన్నా 1500 రూపాయలు ఎక్కువగా ఉంది. అందువలన రైతులు 8% నుండి 12% వరకు ఇంట్లో ఆరబెట్టుకొని మంచిగా పత్తి తెచ్చుకొని మద్దతు ధర పొందవలసిందిగా కోరుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వానల కాలం ఉన్నందువలన వీరు ఇంటి దగ్గర కొంచెం ఆరబెట్టుకొని మంచిగా ఆరబెట్టుకొని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత రిజెక్ట్ అయ్యింది ఇవన్నీ అనుకోకుండా మంచిగా చేయవలసింది కోరుతున్నాం. రైతు సోదరులకి మరొకసారి విజ్ఞప్తిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈసారి రేటు బాగా ఉంది, 8,110గా ఉంది. స్లాట్ బుకింగ్ ఉంది. ఇంట్లోనే దగ్గర నుండే స్లాట్ బుక్ చేసుకొని ఏ రోజు రావాల్సిందో వాళ్ళకి అప్పటికే తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు తెచ్చుకొని ఆరాంగా ఉండవచ్చు. ఎందుకంటే ఇక్కడ వేకెన్సీ ఖాళీ లేదని ఏం లేదని 2 రోజులు ఇక్కడ ఉండడం ఉండదు, వెంట వెంటనే అన్లోడ్ జరుగుతుంది.
తీసి పత్తి ఇవ్వడం జరిగినది. దీని మద్దతు ధర 8110 రూపాయలు, 8 తేమ 12 తేమ వరకు తెచ్చుకోవచ్చు. దానికి 80 రూపాయలు 90 రూపాయలు కట్ అవుతుంది. కాకపోతే ఓపికతోని 3-4 రోజులు జర ఎండ పెట్టుకొని మీరు తెచ్చుకుంటే మీకే సులభం అవుతుంది, వీళ్ళకి సులభం అవుతుంది. మళ్ళీ స్లాట్ బుకింగ్, ఆధార్ కార్డు, మళ్ళీ పాన్ అది పెట్టుకొని పాస్బుక్ పెట్టుకుని స్లాట్ బుకింగ్ చేసుకొని తెచ్చుకుంటే మీకు ఎంబడి ఎంబడి అన్లోడ్ అవుతుంది, మీకు ఎంబడి ఎంబడి బిల్ అవుతుంది. ఇక్కడికి వచ్చినాక అయ్యో మీరు మాకు టైం అయిపోయా, మాకు స్లాట్ బుకింగ్ కాలేదు, మీరు ఇబ్బంది పడే బదులు మీరు బుక్ చేసుకొని జర 3-4 రోజులు ఓపిక పట్టి 2-3 రోజులు ఓపికతోని తేమ పోయేటట్టు తెచ్చుకొని చేసుకుంటే మీకు సులభం, వీళ్ళకి సులభం, అన్లోడ్ జల్ది అవుతుందని నా యొక్క మనవి.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.